Welcome back to our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మనం ఇది లేట్ చేయకుండా అయితే టాపిక్ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతు బంధు నిధుల రైతు రైతు బంధు నిధులు అయితే విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఒకసారి అయితే మీరైతే మీ ఖాతాలు చెక్ చేయడానికి అయితే ఒకసారి ప్రయత్నించండి. ప్రతి ఒక్క రైతు సోదరు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధు పూర్తిగా వేసి మన రైతు బంధుకి అయితే ఫుల్ స్టాప్ కూడా పెట్టేశారు. అదేవిధంగా రైతులకు రుణమాఫీ కూడా చేస్తానని అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అది కూడా మీకైతే అమల్లోకి తీసుకొచ్చారు. అయితే రైతు బంధు డబ్బులు అయితే మీకైతే ఇప్పటివరకు అయితే ఎన్ని ఎకరాలు పడిందో నాకైతే కామెంట్ అయితే ఎన్ని ఎకరాలకు రైతు బంధు డబ్బులు పడిందని అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క రైతు సోదరులకి త్వరలోనే రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. ఈ రోజు కూడా నిధులు విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క ముప్పై మూడు జిల్లాలకు కూడా ఈ రోజు కూడా మనకి రెండు వందల యాభై కోట్ల నిధులు పైగా విడుదల కావడం జరిగింది. ప్రతి ఒక్క జిల్లా వారికి కూడా ఈ రోజు కూడా పదిహేను పదహారు ఎకరాల దాకా అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ కావడం జరుగుతాయి. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే మన ఛానల్ ఇంకా కొత్తగా చూసేటట్లయితే ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే మన డైలీ అప్డేట్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. ప్రతి ఒక్క రైతు సోదరులకు అయితే శుభవార్త అయితే అనుకోవచ్చు. రైతులు అయితే ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న రైతులను అయితే రైతులు అయితే ప్రతి ఒక్కరైతే రైతు బంధు ఎప్పుడు పడుతుందని అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ ఎదురు చూపుకైతే ఫుల్ స్టాప్ అయితే పెట్టేశారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఈ రోజు సాయంత్రం ఎనిమిది కల్లా అయితే ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతు బంధు డబ్బులు అయితే జమ చేస్తాను నేనైతే అని అయితే ప్రతి ఒక్క రైతులకైతే నేను అండగా నిలబడతానైతే హామీ ఇవ్వడం కూడా జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే ఈ వీడియోని అయితే ప్రతి ఒక్క రైతు మిత్రులకు మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఈ వాల్యూమ్ అయితే ప్రతి ఒక్కరైతే లాస్ట్ వరకు చూద్దాం అసలు ప్రయత్నించడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరు మాత్రం లాస్ట్ వరకు చూద్దాం ప్రయత్నించండి. అదేవిధంగా మనకైతే కొండలు గుట్టలు ఉన్న ప్రదేశాలకైతే రైతు బంధు ఇవ్వం. మేమైతే ఓన్లీ సాగు చేసే భూమికే రైతు బంధు ఇస్తామని కూడా ప్రతి ప్రతిసారి చెప్తూనే ఉన్నా. నేను కూడా ప్రతి వీడియోలో ఈ ఈ ఈ విషయం మాత్రం చెప్పడం అయితే అసలు మర్చిపోను. ప్రతి వీడియోలో కూడా ఈ విషయం కూడా నేను చెప్తూనే ఉన్నాను. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే కొండలు అయితే రైతు బంధు డబ్బులు త్వరలోనే మీ ఖాతాల్లో జమ అవుతాయి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు అయితే ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే పూర్తిగా జమ అవుతాయి. అదేవిధంగా రైతు రుణమాఫీ గురించి మీకు ఏమైనా వీడియోలు కావాలంటే నాకైతే కామెంట్లో అయితే రైతు రుణమాఫీ గురించి కా రైతు బంధు రైతు రుణమాఫీ గురించి వీడియోలు కావాలంటే కామెంట్లో పెట్టండి. ప్రతి ఒక్క రైతు సోదరులు అయితే రైతు బంధు డబ్బులు అయితే త్వరలోనే మీ ఖాతాలో జమ అవుతాయి. ఈ రోజు ఎనిమిదింటికల్లా అయితే మన నల్గొండ జిల్లా రైతులకైతే ఈ రోజు అయితే యాభై రెండు శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. ఎందుకంటే ఈ రోజు అయితే నల్గొండ జిల్లాకైతే నిధులు అయితే ఎక్కువ ఎక్కువ విడుదల కావడం జరిగింది. ఈ రోజు అయితే మన నల్గొండ జిల్లాకి ఐదు వందల ఇరవై రెండు ఇరవై రెండు కోట్ల రూపాయల నిధులు అయితే విడుదలయ్యాయి. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఈ రోజు అయితే పదిహేను లేదా పన్నెండు ఎకరాల వరకు అయితే రైతు బంధు డబ్బులు జమ అవుతాయి అని అయితే మనకి చిన్న సమాచారం కూడా అందింది. ప్రతి ఒక్కరైతే ఇంకా ఎవరైతే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, ఇప్పటివరకు ఇంకా రైతు బంధు ఎన్ని ఎకరాలు పడింది, ఇంకెన్ని ఎకరాలు పడాలో కూడా నాకైతే కామెంట్లో అయితే కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching guys. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. జై హింద్.